పచ్చకామెర్లు ఉన్న వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట. రాష్ట్రంలో ఓ వర్గం మీడియా పరిస్థితి కూడా అచ్చం ఇలాగే ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ సీఎం జగన్పై బురద జల్లడానికి విశ్వ ప్రయత్నమే చేస్తుంది. ఎక్కడ ఏం జరిగినా అందుకు సూత్రధారి జగనే అని నిరూపించడానికి ఆపసోపనాలు పడుతుంది. దీనిపై ఎంపీ vijaya sai reddy తనదైన శైలిలో సెటైర్లు విసిరారు. దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయమన్నట్లుగా ఉంటున్నాయి ఓ వర్గం మీడియా కథనాలు. రాష్ట్రంలో సీఎం జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలకు ప్రజలంతా బ్రహ్మరథం పడుతున్నారు. ఓ వర్గం మీడియా మాత్రం జగన్ను విమర్శించడానికి అష్టకష్టాలు పడుతుంది. దీనిపై ఎంపీ vijaya sai reddy తనదైన శైలిలో స్పందించారు. టీడీపీ అధినేత chandrababu కళ్లల్లో ఆనందాన్ని చూడడానికి తెగ ప్రయాస పడుతుందన్నారు. ఒకప్పుడు ప్రజల నుంచి ఎన్టీఆర్ను దూరం చేసినట్లుగానే ఇప్పుడు జగన్ను దూరం చేయడానికి కుటిల రాజకీయాలు చేస్తుందన్నారు. రాష్ట్రంలో ఎక్కడ ఏ చిన్న సమస్య జరిగినా దానికి జగన్ను బాధ్యుణ్ణి చేస్తూ అభూత కల్పనలను వడ్డివారుస్తుంది. దీనిపై సామాన్య ప్రజలు సైతం నివ్వెరపోతున్నారు. ఎర్రచీర కట్టుకున్న వాళ్లంతా నా భార్యలే అన్నట్లు రాష్ట్రంలో ఎక్కడ తప్పు జరిగినా సీఎం జగన్ ఎలా కారణం అవుతారంటూ ప్రశ్నిస్తున్నారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా తాము వాస్తవాలనే నమ్ముతామని ప్రజలు ధీమాగా చెప్తున్నారు.
Please subscribe dot news.